మాచినపల్లి గ్రామంలోని తిరుపతి రెడ్డి రైతు యొక్క వరి పొలంలోని నానో యూరియా పిచికారీ కార్యక్రమంలో సహాయ వ్యవసాయ సంచాలకులు హుజూరాబాద్ శ్రీమతి గుండా సునీత, మండల వ్యవసాయ అధికారి ఖాదర్ హుస్సేన్ పాల్గొన్నారు. సహాయ వ్యవసాయ సంచాలకులు సునీత మాట్లాడుతూ హుజూరాబాద్ డివిజన్లో వరి పంట 80% వరకు మూడవ దశ యూరియా వాడటానికి తయారుగా ఉన్నది. ఈ యొక్క మూడవ దశ నానో యూరియా వాడకానికి సరైన సమయం. రైతులు పురుగు మందులతో పాటు ఈ యొక్క నానో యూరియాని కూడా కలుపుకొని వాడుకోవచ్చును. కొన్ని రకాల పురుగు మందులతోటి నానో యూరియా కలిసే గుణం లేకపోవడం వలన ఖచ్చితంగా రైతు యొక్క నానో యూరియాతో పాటుగా తను కొట్టదలుచుకున్నటువంటి పురుగు మందును కూడా ఒక డిస్పోజబుల్ గ్లాసులో కలిపి 15 నుంచి 20 నిమిషాలు వేచి ఉండి కలిపిన మిశ్రమం పగలనట్లయితేనే స్ప్రేకి వాడుకోవచ్చునని తెలిపారు. నానో యూరియా అనేది ద్రవ రూపంలో ఉండే ఎరువు. రైతులు స్ప్రే చేసిన వెంటనే ఆకులోని పత్రరంధ్రాల ద్వారా మొక్క నానో యూరియాను వెంటనే స్వీకరించడం జరుగుతుంది. ఇఫ్కో వారి నానో యూరియాలో 20% నత్రజని ఉండటం జరుగుతుంది. అంటే ఒక బాటిల్ నానో యూరియా 45 కిలోల ఒక యూరియా బస్తాతో సమానం. నానో యూరియా వాడకం వలన కూలీల ఖర్చు తగ్గి వాతావరణం కాలుష్యం కూడా తగ్గుతుంది అని తెలిపారు. పంట దిగుబడి పెరుగుదల, పంట దిగుబడి 8 నుంచి 12% వరకు పెరుగుతుందని అంచనా. సాంప్రదాయ యూరియాలో దాదాపు 30 నుంచి 50% నత్రజని నేలల నుంచి ఆవిరైపోతుంది లేదా లీచ్ అవుతుంది. నానో యూరియాలోని మొక్క నత్రజనిని నేరుగా ఆకుల ద్వారా తీసుకోబడుతుంది కనుక తక్కువ నానో యూరియాతోనే ఎక్కువ ప్రయోజనం పొందవచ్చు అని తెలిపారు.
ఈరోజు హుజూరాబాద్ డివిజన్లోని జమ్మికుంట మండలంలో మాచినపల్లి గ్రామంలో మన తిరుపతి రెడ్డి గారు ఒక 20 ఎకరాల్లో డ్రోన్ ద్వారా నానో యూరియా స్ప్రే చేయడం అనేది జరిగింది. ఫస్ట్ రాగానే అడిగాము ఎలా మోటివేట్ అయ్యారు అంటే, మేడం మాకు యూరియా బస్తాల కోసం నిలబడే బదులు ఇప్పుడు థర్డ్ డోస్ నడుస్తుంది, అందుకే దీనికి వెళ్ళాము అన్నది మాకు చెప్పారు. సో అంటే మేము కంటిన్యూస్గా రైతు మాధ్యమాల ద్వారా కూడా చెప్తున్నాము నానో యూరియా అనేది పనిచేస్తుంది అనేది. డిపార్ట్మెంట్ ద్వారా మరియు ఇఫ్కో కంపెనీ రెండింటి ద్వారా వాళ్ళ సపోర్ట్తోని రైతు మోటివేషన్తో ఇప్పుడు 20 ఎకరాలు స్ప్రే చేయడం అనేది మేము ఖచ్చితంగా డిపార్ట్మెంట్ నుండి తిరుపతి రెడ్డి గారిని వారి వైఫ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు డివిజన్లో చూసుకున్నట్టయితే 85,000 ఎకరాలలో దాదాపు 80% ఏరియా కూడా థర్డ్ డోస్కి సిద్ధంగా ఉంది. థర్డ్ అండ్ ఫైనల్ డోస్ యూరియాకి సిద్ధంగా ఉంది. ఈ పరిస్థితులలో నానో యూరియా వెళ్ళడం అనేది మనము 100% రికమెండెడ్. ప్లస్ ఇప్పుడున్న పెస్ట్ మళ్ళీ కాస్ట్ కూడా చూసుకున్నట్టయితే, ఇప్పుడు ఏదన్నా పురుగు కానీ తెగులు కానీ ఉన్నట్టయితే దానికి సంబంధించిన పురుగు మందు కానీ తెగులు మందు కానీ కలుపుకొని నానోతో కలుపుకొని డ్రోన్ ద్వారా స్ప్రేకి వెళ్ళినట్టయితే ఖర్చు తగ్గడంతో పాటు పనితనము పనిచేస్తుంది. ప్లస్ మనకి ఈ పాలసీ మ్యాటర్స్ ఎప్పుడైతే చేంజ్ అవుతాయో దాంతో పాటు రైతు అనేది ఇంకో పద్ధతి మారక తప్పదు. అదే మేము ఆల్టర్నేట్ ఇప్పుడు అది నానో యూరియా చెప్తున్నాము. ఇది స్ప్రే చేశారు మన డివిజన్లోని రైతులు ఎవరైనా కూడా ఒకవేళ అది పని చేస్తుందా లేదా అన్నట్టయితే ఒక 5 రోజుల తర్వాత ఈ మాచిన్పల్లి మెయిన్ రోడ్ పక్కన ఉన్న ఫీల్డ్ మా ఏఈఓస్ ద్వారా కానీ ఏఓ ద్వారా కానీ అడ్రస్ తెలుసుకొని దాని పనితనం కూడా చెక్ చేసుకోవడానికి విజిట్ చేయొచ్చు అనేది మా డిపార్ట్మెంట్ తరపున చెప్తున్నాము. దీంతో పాటు చాలామంది మాకు చెప్పిన ఫీడ్బ్యాక్ 2 ఏళ్ల కింద కొట్టాము, అది పనిచేయలేదు. 2 సంవత్సరాల కింద ఉన్న నానో యూరియాలో నత్రజని మోతాదు ఇప్పుడు ఉన్న నానో యూరియా నత్రజని మోతాదు అనేది 4 రెట్లు పెంచడం జరిగింది. అది కూడా రైతులందరూ గమనించి దయచేసి పెద్ద రైతులందరూ కూడా ఈ నానో పద్ధతికి షిఫ్ట్ అవ్వాలని వ్యవసాయ శాఖ తరపున అందరికీ కోరుకుంటున్నాము. స్థితి కానీ కాటన్ కానీ స్ప్రే చేయడానికి అనువైన స్టేజీలో ఉన్నది.
స్ప్రేయింగ్ అనేది తక్కువ టైంలో మనం స్ప్రే చేసుకోవచ్చు డ్రోన్తో అయితే. ఇప్పుడు మామూలుగా మనం ఒక ఏకరు 7-8 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. మళ్ళీ తక్కువ వాటర్ కూడా తక్కువ 10 లీటర్స్కి 1 ఏకర్ స్ప్రే చేసుకోవచ్చు. అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఫార్మర్స్కి ఇది శ్వాసకోశ వ్యాధులు అవి అనేది తగ్గడానికి దీని ద్వారా పిచికారీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది కూడా మనకు 400 నుండి 500 1 ఏకర్కి ఛార్జ్ తీసుకుంటాం. డైలీ మనం ఒక 25 నుండి 30 ఏకర్స్ స్ప్రే చేస్తాం ప్రతిరోజు. మన దగ్గర ఇప్పుడు 1000 లీటర్ వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఫార్మర్స్ కూడా లోపలికి వెళ్ళకుండా మా వెహికల్ దగ్గరనే వాటర్ ట్యాంక్ ఉంటుంది. 100 ఎకరాలకు వచ్చే వాటర్ ట్యాంక్ మొత్తం మా దగ్గర ఉంటుంది. జనరేటర్ ఉంటాయి. ఛార్జర్స్ కూడా తొందరగా ఛార్జింగ్ పెట్టుకోవడానికి అందుబాటులో మన జనరేటరు, 2 ఛార్జర్స్, బ్యాటరీ సెట్లు ఒక 5 బ్యాటరీ సెట్లు ఉంటాయి. ఒక్కసారి 10 ఏకర్స్కి వచ్చేటట్టు మనం కంటిన్యూగా స్ప్రేయింగ్ చేస్తుంటే ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇఫ్కో కంపెనీ ద్వారా ఈ మాచనపల్లి, జమ్మికుంట మండలం మాచనపల్లి గ్రామం నుండి తిరుపతి రెడ్డి అనే రైతు ఇఫ్కో వాళ్ళతోని కంపెనీ ద్వారా మాకు ఫోన్ చేయడం జరిగింది. ఆయన ద్వారా ఇక్కడికి వచ్చి మేము 10 ఏకర్స్ ఇప్పుడు స్ప్రే చేస్తాం.
పేరు తిరుపతి రెడ్డి, మాది మాచనపల్లి. యూరియా బస్తాల కోసం చాలాసార్లు వారం వారం 10 రోజుల నుంచి తిరిగి తిరిగి మన విసిగించి ఈ నానోకు పోవాల్సి వచ్చింది. ఆయనను సంప్రదించితే ఇట్లా ఇఫ్కో కంపెనీ వాళ్ళది డ్రోన్ పంపేస్తా, దాంతో కొట్టుకోమని చెప్పారు. దాన్ని అది చేస్తే ఏవో గారికి ఫోన్ చేసి మరి ఇట్లా పురుగు మందు కూడా కలిపి కొట్టొచ్చా అని చెప్పంటే కొట్టొచ్చండి అని చెప్పంటే దానిలో మోటార్ కలిపి కొట్టడం జరిగింది.
గతంలో ఇప్పుడు మీరు పంపు.
ఇది మాకు చాలా ఆనందకరంగా ఉంది. టైం సేఫ్ ఉన్నది.
వాటర్ కూడా చాలా తక్కువ పడుతుంది. లేబర్ కూడా టైట్ ఉన్నది కాబట్టి దీనికి పోవాల్సి వచ్చింది. ఒక వన్ డే పట్టేది దీనికి. లేబర్ అంటే మాన్యువల్గా చేస్తే వన్ డే పట్టేది. ఇప్పుడు ఎంత 2 అవర్స్ లోపల అయిపోయింది.